రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు పత్తి చేను పీకి మా కడుపు ఏమి లేదు. ఇగో ఇట్లా మొక్కజొన్నలు వేసుకొని మేము మాకు పొట్టకు లేకుండా యూరియా దొరకలేదు, నాకు ఇబ్బంది పెడతాడు. అందుకనే మేము పత్తి చేను అన్ని ముఖం ఇగో ఇగో అన్ని పీకుతున్నాం. ఇగో ఇగో మొత్తం మొక్కజొన్న వేసి అన్ని చేస్తాం.
మాకు భారీగా నష్టం వచ్చింది కనుక మాకు భారీగా నష్టం వచ్చింది.
మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు ఎక్కడేం జరగలేదు. మేము పత్తి చేను పీకుతున్నాం. రైతు నేను బుక్యా హెమ్లా కొడుకు, నేను చింత లేకుండా ఊటితండా. రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు పత్తి చేను పీకి మా కడుపు ఏమి లేదు. ఇగో ఇట్లా మొక్కజొన్నలు వేసుకొని మేము మాకు పొట్టకు లేకుండా యూరియా దొరకలేదు, నాకు ఇబ్బంది పెడతాడు. అందుకనే మేము పత్తి చేను అన్ని ముఖం ఇగో ఇగో అన్ని పీకుతున్నాం. ఇగో ఇగో మొత్తం మొక్కజొన్న వేసి అన్ని చేస్తాం.
మాకు భారీగా నష్టం వచ్చింది కనుక మాకు భారీగా నష్టం వచ్చింది.
మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు ఎక్కడేం జరగలేదు. మేము పత్తి చేను పీకుతున్నాం. రైతు నేను బుక్యా హెమ్లా కొడుకు, నేను చింత లేకుండా ఊటితండా. రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు పత్తి చేను పీకి మా కడుపు ఏమి లేదు. ఇగో ఇట్లా మొక్కజొన్నలు వేసుకొని మేము మాకు పొట్టకు లేకుండా యూరియా దొరకలేదు, నాకు ఇబ్బంది పెడతాడు. అందుకనే మేము పత్తి చేను అన్ని ముఖం ఇగో ఇగో అన్ని పీకుతున్నాం. ఇగో ఇగో మొత్తం మొక్కజొన్న వేసి అన్ని చేస్తాం.
మాకు భారీగా నష్టం వచ్చింది కనుక మాకు భారీగా నష్టం వచ్చింది.
మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు ఎక్కడేం జరగలేదు. మేము పత్తి చేను పీకుతున్నాం. రైతు నేను బుక్యా హెమ్లా కొడుకు, నేను చింత లేకుండా ఊటితండా. రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు పత్తి చేను పీకి మా కడుపు ఏమి లేదు. ఇగో ఇట్లా మొక్కజొన్నలు వేసుకొని మేము మాకు పొట్టకు లేకుండా యూరియా దొరకలేదు, నాకు ఇబ్బంది పెడతాడు. అందుకనే మేము పత్తి చేను అన్ని ముఖం ఇగో ఇగో అన్ని పీకుతున్నాం. ఇగో ఇగో మొత్తం మొక్కజొన్న వేసి అన్ని చేస్తాం.
మాకు భారీగా నష్టం వచ్చింది కనుక మాకు భారీగా నష్టం వచ్చింది.
మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చేసిన మోసాలు మాకు ఎక్కడేం జరగలేదు. మేము పత్తి చేను పీకుతున్నాం. రైతు నేను బుక్యా హెమ్లా కొడుకు, నేను చింత లేకుండా ఊటితండా.